హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు master TV, నేను మీ విజయ్ కుమార్. ఈరోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారం ఏముందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చాలా కీలకమైనటువంటి అప్డేట్స్ అయితే రావడం జరిగింది. సో వీడియోని తప్పకుండా దయచేసి మరి ఎండ్ వరకు చూడండి. ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక అంశంలోకి వెళ్లే ముందు రాబోయేటటువంటి TET మరియు dscకి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థుల కోసం మన యొక్క master TV education యాప్లో క్వాలిటీ టెస్ట్ సిరీస్ అనేది అందిస్తున్నామండి. ప్రతి ఒక్కరు తప్పకుండా తీసుకోండి. dscకి సంబంధించి SA bioscience కానీ, SA social, అదేవిధంగా పేపర్ 1 ఎస్జిటికి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ అనేది అందుబాటులో ఉంది, వెంటనే తీసుకోండి. అదేవిధంగా కేజీబీవీకి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ కావచ్చు, అలాగే టెట్కు సంబంధించి పేపర్ 1 అభ్యర్థుల కోసం, SA social అభ్యర్థుల కోసం ఆల్రెడీ మరి టెస్ట్ సిరీస్లని ప్రారంభించడం జరిగింది. కాబట్టి వెంటనే తీసుకొని ప్రతిరోజు మరి ప్రిపేర్ అయ్యేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. ప్రాక్టీస్ చేస్తేనే మీకు ఎక్కువ మార్కులు వస్తాయి TET ఎగ్జామ్లో కానీ dscలో కానీ. ఎందుకు చెప్తున్నానంటే మరి ఇప్పటికే చాలామంది నోటిఫికేషన్ ఎప్పుడు అని చెప్పేసి ఎదురు చూస్తున్నారు. మరి మనకైతే TET నోటిఫికేషన్ అయితే ఖచ్చితంగా నవంబర్లో ఉంటుందండి, 100% నవంబర్లో ఉంటుంది. 100+ ఎవరికైతే స్కోర్ ఉందో వాళ్ళు డైరెక్ట్గా ఇక dscకే ప్రిపేర్ కావడం ఉత్తమం. ఓకేనా? మీరు TET వైపు ఫోకస్ చేయొద్దు. 100 బిలో ఉన్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో మీరు ఖచ్చితంగా మరొకసారి TET కమ్ dsc రెండింటికి ప్రిపేర్ అవుతూ TET స్కోరు పెంచుకునేటటువంటి ప్రయత్నం చేయండి. అప్పుడే విజయ అవకాశాలు ఎక్కువగా ఉంటాయని చెప్పేసి గమనించండి. ఎందుకంటే మీ మీ జిల్లాల్లో TET స్కోరు ఎక్కువగా ఉన్నటువంటి అభ్యర్థులు చాలామంది ఉన్నారు, గమనించండి. మరి TET స్కోర్ ఎక్కువ ఉంటే కంపల్సరీగా జాబ్ వస్తుందా సార్ అంటే కనుక తక్కువ మార్కులు ఉన్నా కానీ జాబ్ వస్తుంది. కానీ dscలో నువ్వు ఎక్కువ కష్టపడాలి కదా. మరి అవే మార్కులు కొద్దిగా ఇక్కడ నువ్వు పెంచుకుంటే కనుక, ఒకవేళ dscలో నువ్వు ఏమైనా తెలిసి తెలియక ఏమైనా తప్పులు చేస్తే కనుక నీకు ఈ స్కోరు మరి ఎంతో ఉపయోగపడుతుందని చెప్పేసి గమనించు మిత్రమా. ఇక మొదటి అప్డేట్ చూసినట్లయితే మీకు అందరికీ తెలుసు, ఆర్టీసీలో 1743 ఉద్యోగాలకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నోటిఫికేషన్ అనేది విడుదల చేయడం జరిగింది. ఇందులో 1000 డ్రైవర్ పోస్టులు ఉన్నాయి, 743 శ్రామిక పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ అనేది ఇవ్వడం జరిగింది. ఆర్టీసీలో మనం ఎప్పటి నుంచో అనుకుంటున్నాం దాదాపుగా 3000 పైచిలుకు పోస్టులకు మరి నోటిఫికేషన్ వస్తుందని చెప్పేసి చాలామంది ఎక్స్పెక్ట్ చేశారు. కానీ ప్రస్తుతం అయితే అందులో దాదాపుగా సగం పోస్టులకి మరి ఇప్పుడైతే నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఇందులో 1000 పోస్టులు మరి డ్రైవర్ పోస్టులు ఉన్నాయి, 743 శ్రామిక్ పోస్టులు ఉన్నాయి. ఈ యొక్క పోస్టులకి అప్లై చేసుకునేటటువంటి డేట్స్ చూడండి. అక్టోబర్ 8వ తేదీ నుంచి 28వ తేదీ వరకు మరి ఈ యొక్క వెబ్సైట్ ఆన్లైన్లో దరఖాస్తులు అయితే స్వీకరిస్తున్నారు. మరి వీటికి సంబంధించి వయోపరిమితి ఏముండాలంటే కనుక డ్రైవర్ పోస్టులకైతేనేమో 22 ఏళ్ళ నుంచి 35 ఏళ్ళ వరకు, అదేవిధంగా శ్రామిక ఉద్యోగాలకైతేనేమో 18 నుంచి 30 సంవత్సరాల వరకు వయోపరిమితి అనేది ఉండాలి. ఎస్సీ ఎస్టీ వాళ్ళకు ఒక 5 ఏళ్ళు, ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళకి ఒక 3 ఏళ్ళ వయోపరిమితి అనేది ఉన్నది. అదేవిధంగా వయోపరిమితి సడలింపు అనేది ఉన్నది. అదేవిధంగా ఫిజికల్ మెజర్మెంటు, మెడికల్, అదేవిధంగా డ్రైవింగ్ టెస్ట్ కానీ సర్టిఫికెట్ల వెరిఫికేషన్ ద్వారా ఉద్యోగాలకు ఎంపిక చేయనున్నట్లు తెలపడం జరిగింది. వీటికి సంబంధించి ఆన్లైన్లో అప్లై చేసుకోవాలనుకుంటే గనక మరి డ్రైవర్ పోస్టులకు దరఖాస్తు ఫీజు అనేది చూడండి, ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు 300, ఇతరులకైతేనేమో 600 రూపాయలు, శ్రామిక్ పోస్టులకైతేనేమో ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు 200, ఇతరులకైతేనేమో 400 రూపాయల మరి దరఖాస్తు ఫీజు అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇందులో ముఖ్యంగా డ్రైవర్ ఉద్యోగాలకు చూడండి, 20,960 నుంచి 60,080 రూపాయల పే స్కేల్ అనేది ఉంటుంది. శ్రామిక్ పోస్టులకేమో 16,550 నుంచి 45,030 పే స్కేల్ అనేది ఉండడం జరుగుతుంది. సో ఇందులో ఎక్కువగా చూడండి, మనకు శ్రామిక్ పోస్టుల్లో అత్యధికంగా మెకానికల్ అంటే డీజిల్ మోటార్ వెహికల్లో 589 పోస్టులు ఉండడం జరిగింది. సో జిల్లాల వారీగా డ్రైవర్ కొలువుల్లో అత్యధికంగా హైదరాబాద్లో ఉన్నాయి. మిగతా జిల్లాల్లో కూడా మీరు చూసుకోవచ్చు, ఎక్కడెక్కడ ఎన్ని ఎన్ని ఉన్నాయనేది ఇక్కడ మీరు చూసుకునే ప్రయత్నం చేయండి. మరి మిగతా పోస్టుల భర్తీ ఎప్పుడు అనేటటువంటి అంశం కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా 3035 పోస్టుల భర్తీకి ఆర్టీసీలో చూడండి ఏడాది క్రితం ప్రతిపాదనలు పంపించింది. సో ఇందులో తాజా నోటిఫికేషన్ ఇచ్చింది కేవలం 1743 పోస్టులకు. మిగతా వాటికి దశల వారీగా నోటిఫికేషన్లు వస్తాయని చెప్పేసి ఆర్టీసీ వర్గాలు చెప్తున్నాయి. ఆర్టీసీలో మరి ప్రస్తుతం తాత్కాలిక డ్రైవర్లతో నెట్టుకొస్తుంది. 2000 డ్రైవర్ పోస్టులకు ప్రతిపాదనలు పంపించగా మరి ఇప్పుడు ప్రస్తుతానికైతే 1000 పోస్టుల భర్తీకి అనుమతి లభించింది. కాబట్టి మరి నోటిఫికేషన్లు మెల్లమెల్లగా దశల వారీగా వచ్చేటటువంటి అవకాశం ఉన్నది తెలంగాణలో అని చెప్పేసి గమనించండి. dsc notification కూడా మనకు ఖచ్చితంగా వారు అన్నటువంటి 6000 వరకైనా కానీ ఖచ్చితంగా మనకు tet తర్వాత వచ్చేటటువంటి అవకాశం అయితే ఉందని చెప్పేసి గమనించండి మిత్రమా. 33% డ్రైవర్ పోస్టులు గ్రేటర్ పరిధిలోనే ఉన్నాయంట నోటిఫికేషన్ జారీ చేసినటువంటి పోలీసు నియామక మండలి. ఇక్కడ జిల్లాల వారీగా పోస్టులు చూడవచ్చు. రంగారెడ్డిలో ఎన్ని ఉన్నాయి, అదేవిధంగా మేడ్చల్, మల్కాజ్గిరి, హైదరాబాద్లో ఎన్ని ఉన్నాయనేటటువంటి అంశాలు కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో అర్హత ఆసక్తి ఉన్నటువంటి అభ్యర్థులు వెంటనే అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి అక్టోబర్ 8వ తారీఖు నుంచి. ఇక నెక్స్ట్ అప్డేట్ చూద్దాం. ఉద్యాన విశ్వవిద్యాలయంలో 140 పోస్టుల భర్తీ, అసిస్టెంటు, అసోసియేట్లు, ప్రొఫెసర్ల నియామకానికి పచ్చజెండా. అగ్రి మరియు వెటర్నరీ విశ్వవిద్యాలయాల్లో మరో 699 ఖాళీలు ప్రభుత్వ అనుమతి కోసం నిరీక్షణ చేస్తున్నాయి. కొండా లక్ష్మణ్ తెలంగాణ రాష్ట్ర ఉద్యాన విశ్వవిద్యాలయ పరిధిలో 140 మంది బోధనా సిబ్బంది పోస్టుల భర్తీకి మరి రాష్ట్ర ప్రభుత్వం అయితే అనుమతి ఇచ్చింది. ఇందులో 79 మంది అసిస్టెంట్ ప్రొఫెసర్లు, 44 అసోసియేట్లు, అదేవిధంగా 17 మంది ప్రొఫెసర్ల పోస్టుల నియామకాలు వెంటనే చేపట్టాలని చెప్పేసి ఆదేశించింది. దీనికి అనుగుణంగా ఉద్యాన వర్సిటీ సన్నాహాలు అయితే ప్రారంభించడం అయితే జరిగిందనమాట. మరొక కొన్ని పోస్టులకు సంబంధించి కూడా మరి అనుమతి కోసం నిరీక్షణ చేస్తున్నారు అన్నట్టుగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే tet తీర్పుపై రివిజన్ పిటిషన్ దాఖలు చేయాలని చెప్పేసి ఇవ్వడం జరిగింది. 5 ఏళ్లకు మించి సర్వీస్ ఉన్నటువంటి టీచర్లంతా 2 ఏళ్లలోగా తప్పనిసరిగా tet పాస్ కావాలని చెప్పేసి, లేదంటే పదవీ విరమణ చేయాల్సిందేనని ఈ నెల 1న సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును సవాలు చేస్తూ రివ్యూ దాఖలు చేయాలని చెప్పేసి School Teachers Federation of India కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసిందనమాట. ఈ మేరకు బుధవారం ప్రధానమంత్రి కార్యాలయం, కేంద్ర విద్యాశాఖ, ఆ శాఖ కార్యదర్శులకు వినతి పత్రాలు సమర్పించినట్లు చెప్పడం జరిగింది. సో దీనిపైన TET ఏదైతే జడ్జిమెంట్ ఉందో ఆ యొక్క TET తీర్పు పైన రివిజన్ పిటిషన్ దాఖలు చేయబోతున్నారు అనేటటువంటి అంశాన్ని ఇక్కడ మీరు గమనించాలి. ఇక నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే గ్రూప్ 1 పైన హైకోర్టుకు టీజీపీఎస్సీ వెళ్ళడం జరిగింది. సింగిల్ బెంచ్ తీర్పు పైన డివిజన్ బెంచ్కు అప్పీల్ చేయడం జరిగిందనమాట. సో దీనికి సంబంధించి మరి ఎలాంటి జడ్జిమెంట్ వస్తుందో ఒకసారి మనమైతే ఎదురు చూడాల్సి ఉంటుంది. అదేవిధంగా నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మైనార్టీ గురుకులాల్లో 3488 ఉద్యోగాల భర్తీ ఉత్తర్వులు జారీ చేసినటువంటి ప్రభుత్వం. తెలంగాణ మైనార్టీల సంక్షేమ శాఖలోని మైనార్టీల గురుకుల విద్యా సంస్థల్లో 3488 అవుట్సోర్సింగ్ ప్రాతిపాదికన ఉద్యోగ నియామకాలకు రాష్ట్ర ఆర్థిక శాఖ ఆమోదం తెలిపింది. ఈ మేరకు ఆర్థిక శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ సందీప్ కుమార్ సుల్తానియా ఉత్తర్వులు జారీ చేశారు. 31 సేవలలోని ఈ ఉద్యోగాలను భర్తీ చేయనున్నారు. అవుట్సోర్సింగ్ నిబంధనల మేరకు మరి భర్తీ ఉంటుందని చెప్పేసి ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. అంటే వీటికి సంబంధించి ఏంటంటే ఇవి మరి ఆల్రెడీ రెన్యువల్ చేయాల్సినటువంటి పోస్టులా లేకపోతే ఇతర పోస్టులా ఏమైనా ఉంటే కనుక అప్డేటు మీకు తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే ఆల్రెడీ చూసాం మనము. అంగన్వాడీ ఆర్టీసీలో కొలువుల జాతర. అంగన్వాడీలో చూడండి మనకు దాదాపుగా 15,274 ఖాళీల భర్తీకి కసరత్తు చేస్తున్నారు. ఎంపిక విధానంలో మార్పులు చేర్పులు ఉంటాయి. త్వరలో విధి విధానాల ఖరారు కూడా చేయబోతున్నారు. ఆర్టీసీలో ఇప్పుడు మనకు తెలుసు 1743 పోస్టులకు సంబంధించి గ్రీన్ సిగ్నల్ అంటే మనకు నోటిఫికేషన్ కూడా జారీ చేయడం జరిగింది. మరి ఎందుకు సార్ ఈ యొక్క అంగన్వాడీ పోస్టులు మరి ఎందుకు రావడం లేదు, చాలా రోజుల నుంచి చెప్తున్నారు కదా అంటే కనుక ఇందులో చూడండి మనకు అంగన్వాడీలో మొత్తము 15,274 ఖాళీల్లో 2,999 టీచర్ పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా 12,275 సహాయక పోస్టులు ఉండడం జరిగింది. అయితే వీటిపైన మరి ఇతర రాష్ట్రాల్లో ఏ విధంగా భర్తీ చేస్తున్నారు, దక్షిణాది రాష్ట్రాల్లో ఈ యొక్క పోస్టులను ఏ విధంగా భర్తీ చేస్తున్నారు, వాటికి అర్హత ఏమిటి అనేటటువంటి దానిపైన మరి వీళ్ళందరూ కూడా మరి అధ్యయనం చేస్తున్నారు. ఆల్రెడీ అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది. ఖచ్చితంగా త్వరలోనే దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా వెలువడేటటువంటి అవకాశం అయితే ఉంది అని చెప్పేసి గమనించండి. ఇక నెక్స్ట్ అప్డేట్ చూద్దాం. పోలీసు ఖాళీలపై ఏదైనా ఫిల్ దాఖలైందా పరిశీలించి చెప్పాలని చెప్పేసి రిజిస్ట్రీకి హైకోర్టు ఆదేశం జారీ చేసింది. ఇక్కడ చూడండి, రాష్ట్ర వ్యాప్తంగా పోలీసు శాఖలోని పోస్టులు భర్తీ చేయడం లేదంటూ ఏదైనా ఫిల్ దాఖలైందో లేదో తెలియజేయాలని చెప్పేసి రిజిస్ట్రీని హైకోర్టు మరి ఆదేశించిందనమాట. తదుపరి విచారణ 2 వారాలకు వాయిదా వేయగా ఆలోగా వివరాలు తమ ముందు ఉంచాలని చెప్పేసి స్పష్టం చేసింది. అంటే ఎన్నో మరి రోజుల నుంచి, చాలా నెలల నుంచి మరి ఈ యొక్క పోలీస్ డిపార్ట్మెంట్లో చూడండి, ఫిబ్రవరి 7 నాటికి పోలీసు శాఖలో మంజూరైనటువంటి 91,183 పోస్టుల్లో 14,935 పోస్టులు ఖాళీగా ఉన్నాయని ఇందులో పేర్కొనడం జరిగింది. ఇందులో డీజీపీలు 7 కానీ, అదనపు డీజీపీ పోస్టులు 8, ఎస్పీలు 46, డిఐజీలు 4, సివిల్ కానిస్టేబుల్ 9,785, ఏఆర్ కానిస్టేబుల్ పోస్టులు 354 ఉన్నాయని చెప్పడం జరిగింది. పోలీసు శాఖ ఖాళీలను మరి పర్యవేక్షిస్తూ ఉండాలని చెప్పేసి హైకోర్టులకు మరి సుప్రీంకోర్టు పలుమార్లు సూచించింది. కాబట్టి సో వెంటనే తప్పకుండా ఈ యొక్క పోస్టులను భర్తీ చేయాలని చెప్పేసి మరి చాలామంది మరి దీనిపైన మరి హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. సో ఈ విధంగా మరి పోలీసు ఖాళీలపైన ఏదైనా ఫిల్ దాఖలైందా లేదా పరిశీలించి చెప్పాలని చెప్పేసి హైకోర్టు అయితే ఆదేశించడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైన విద్యా ఉద్యోగ సమాచారం. Thank you very much.